ఇది చాలా దుర్మార్గమైన చర్య మీకు ఒక సంఘటన జరిగింది నెల్లూరు జిల్లాలో ఒక సంఘటన నెల్లూరు జిల్లాలో జరిగితే అక్కడ వాస్తవం ఏంటనేది అక్కడ వాళ్ళని అడిగి ప్రూవ్ తీసుకోవాలి లేకపోతే నిర్ధారణ చేసుకోవాలి పరిస్థితిని వదిలిపెట్టి హైదరాబాద్ లో ఉండే సాక్షి హౌస్కి వెళ్లి అక్కడ ఎడిటర్ టార్గెట్ చేశారంటే మీరు ఏ ఉద్దేశంతో ఉన్నారని చెప్పి మేము ఈరోజు అడుగుతా ఉన్నాం ఈరోజు మీరే చెప్తా ఉన్నారు లేని మద్యం కుంభకోణానికి ఒక దాన్ని సృష్టించాలనే భ్రమల్లో దాంట్లో భాగంగా మీరు ఎన్నో రోజులు మీ ప్రయత్నాలు చేశారు కానీ ఒక్కసారి కూడా ఎక్కడ కూడా కోర్టుల్లో మీరు దాన్ని నిరూపణ చేయలేక ఈరోజు మీరు దాన్ని పక్కన పడేసే పరిస్థితి వచ్చిన పరిస్థితుల్లో భగవంతులే చూపించాడు ఈరోజు మీకు రాష్ట్రంలో మద్యం ఏర్లే పారుతా ఉంది ఈ రోజు కల్తీ మద్యం అనేది వాస్తవం మేము చెప్తా ఉన్నాం మా కందుకూరు నియోజకవర్గంలో గత మూడు నెలల క్రితమే గుడ్లూరు మండలంలో కల్తీ మద్యం డంపు దొరికితే ఆ రోజు మీరు ఎందుకు దాని మీద పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకోలేదు ఇది ఎక్కడి నుంచి వచ్చింది దీని మూలాలు ఏంటనేది మీరు ఎందుకు ఆ రోజు లోతుగా వెళ్ళుండుంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు ఈ రోజు రాష్ట్రంలో ఉండే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కుటీర పరిశ్రమలాగా ఈ రోజు ఈ మద్యం దాన్ని తీసుకొచ్చి దాన్ని అక్కడ ఫిల్లింగ్ చేసి ఈ రోజు బెల్ట్ షాపులు పంపుతా ఉన్నారంటే షాపులు పంపిస్తే కల్తీ మద్యం దొరికిపోతామని చెప్పి మీరు బెల్ట్ షాపులు పంపించి ఈ రోజు అమ్ముకుంటా ఉంటే ప్రభుత్వానికి ఆదాయం లేదు ఒక పక్క ప్రజలకు వచ్చి అనారోగ్యంతో ఈరోజు చనిపోయే పరిస్థితి ఈరోజు వచ్చింది దాన్ని ఎవరైనా సరే మీడియా దృష్టి తీసుకొచ్చినా లేకపోతే బయట ఎవరైనా మాట్లాడినా వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి జైలు వేస్తామని చెప్పి ఒక భయభ్రాంతం గురి చేయడానికి మీరు ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి మేము చెప్తా ఉన్నాం ఇంతకంటే నీచమైంది ఇంకొకటి లేదు ఎక్కడ పోయింది పోలీసు వ్యవస్థ అంతా పులివెందులో చిన్న ఎలక్షన్ వస్తే ఏడు వందల మంది పోలీసులు వచ్చారే ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కల్తీ మధ్య ఉంటే అది మీ కంటికి కనపడలేదని అడుగుతా ఉన్నా ప్యాకాడ్ డెన్ నడుస్తా ఉన్నాయి ప్రతి నియోజకవర్గంలో మీకంటే కనిపించవు మీ పత్రికల్లో ఆంధ్రప్రదేశ్ పత్రికలో మా కందుకూరులో ప్యాకార్డ్ డెన్నులు నడుస్తున్నాయని చెప్పి విత్ ఫోటోలు మేటర్ కూడా రాస్తే వాళ్ళనేమనలేదు మరి ఇక్కడ కల్తీ మధ్యం చనిపోయారని చెప్పి సాక్షిలో వస్తే సాక్షి రెడ్డి మీద కేసులు పెడతారా మీరు అక్రమ కేసులు ముఖ్యంగా సోషల్ మీడియా వాళ్ళని తీసుకుపోయి ఎట్ట బడిద ఇష్టారీతిన బాపట్ల జిల్లాలో నిన్న రాళ్ళగొట్టి తీసుకొచ్చిన పరిస్థితి చూసాం ఈరోజు వాళ్ళ మీద కేసులు సాధారణంగా ఏదో ఆ గ్రామాల్లోనో మండలలో జరిగిన పరిస్థితుల్ని వాళ్ళ సోషల్ మీడియా వేదికల ద్వారా వాళ్ళు చెప్తే దాన్ని అన్ని మాటలు మాట్లాడడం బాలకృష్ణ మాత్రం ఏమన్నారు కానీ దాని గురించి ప్రస్తావించిన వాళ్ళు మాత్రం తీసుకెళ్లి జైలు వేసి కొట్టిన పరిస్థితి ఈ రోజు మేము చూసాం అదేవిధంగా చిన్న చిన్న ఇన్సిడెంట్లు పత్రికల్లో మండలాల్లో జరుగుతాయి గ్రామాల్లో జరుగుతాయి నియోజకవర్గాలు జరుగుతాయి వాటిని అక్కడ రిపోర్టులందరూ కూడా ప్రజల దృష్టికి తీసుకొస్తే మీరు ఎడిటర్ చేసి పరీక్ష చేయాలని చూస్తారా ఎవరిని భయప్రాంతాలకు గురి చేయాలనుకుంటున్నారు మీరు మీకు ఇన్ని ఛానళ్ళు ఉన్నాయి కానీ ఇంకా సాక్షిని చూసి ఈ రోజు కూడా ఉనికిపోతున్నారంటే మిమ్మల్ని ఏమనుకోవాలో అసలు మీరు ఏ దారిలో పోతా ఉన్నారో మీరు ఆలోచించండి ఈ రోజు సోషల్ మీడియా సాక్షి ఒక వైపు ఉన్నాయని చెప్పి ఈ రోజు వాటిని ఏదో ఒక రకంగా సాక్షి నిర్వీర్యం చేయాలి లేకపోతే సోషల్ మీడియా కార్యకర్తలను వాళ్ళందరూ భయపెట్టి ఎక్కడ కూడా మీరు చేసే తప్పులు పొరపాట్లు బయటకు రాకుండా చేయాలనే దుర్మార్గం ఆలోచన మీరు చేస్తా ఉన్నారు మీరు సృష్టించాలనుకున్న లెక్కరికే తప్పు ఈరోజు వాస్తవం ప్రజల్లో ఉంది అది బయటకు రానికుండా చేయాలనే మీ కుట్ర అదే మెడికల్ కాలేజీలు ఈ రోజు ప్రజల వైద్యం పక్కదారి పట్టిపోతుందని చెప్పి ప్రజల్లో ఆగ్రహం వస్తే దాన్ని కప్పి పెట్టాలి అది ప్రజల్లో జరగకుండా చేయాలని ఈ రోజు మీరు సాక్షి మీద కుట్ర చేస్తా ఉన్నారు ఏదైతే గతంలో వచ్చిన మేం గ్లోబల్ సమ్మిట్ లో కానీ అంత ముందుగా తీసుకొచ్చిన ఇండస్ట్రీస్ అయితే ఉన్నాయో అవే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ అవుతా ఉన్నాయి మేము తీసుకొచ్చిన మౌలిక వసతులు మౌలిక సదుపాయాల వల్లే ఈ రోజు ఈ రాష్ట్రం ఇండస్ట్రీస్ గానీ ఏదైనా వస్తున్నాయంటే అది మేము చేసింది కృషి వల్ల వస్తున్నాయి అని చెప్పి మేము చెప్తా ఉన్నాం సోషల్ మీడియా గొంతు నొక్కాలనుకుంటున్నారు ఇది ఇలాంటి వాళ్ళు చరిత్రలో చాలా మంది కాలగర్భంలో కలిసిపోయారు మీకు దగ్గరలో ప్రజలు బుద్ధి చెప్పే రోజులు తొందరలో చెప్తా ఉన్నాం దయచేసి డీజీపీ గారు మీ తీరు మార్చుకోండి మీరు పొలిటికల్ పార్టీ కింద పనిచేయ చేయరు మీరు ప్రభుత్వంతో పనిచేయాలి పని చేయాలి కానీ ఈ రోజు ఒక పొలిటికల్ పార్టీ లాగా పనిచేస్తున్న పరిస్థితి పోలీసు వ్యవస్థ ఉందంటే దాని ఉన్నత న్యాయస్థానాలు కూడా మీ మీద ఆరోపణలు చేస్తున్నారంటే మీ పరిస్థితి మీరు ఒకసారి వెనక్కి చూసుకోండి మూడవ స్తంభంగా ప్రజల్లోకి తీసుకురావాలి తర్వాత న్యాయస్థానాలను నాలుగో స్తంభంగా ఉన్నాయి అలాంటి మీడియా స్వేచ్ఛని పత్రికల్ని ఈరోజు మీరు తొక్కేయాలి వాటిని నొక్కేయాలి అసలు వాటి మనుగడే లేకుండా చేయాలని ఒక దుర్మార్గం ఆలోచించి పోతా ఉన్నారు తప్పనిసరిగా దీనికి మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రం మొత్తం ప్రజలందరూ కూడా దీని ముక్త కంఠంతో తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఈ హేయమైన చర్యని మీరు గాని దయచేసి మీ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మిత్ర చేసుకొని వెనక్కి పిలిపించుకోండి ఈ రోజు ఎందుకంటే చాలా ఈ పత్రిక సాక్షి అనేది ఈరోజు తెలంగాణలో ఉంది ఆంధ్రలో ఉంది అన్ని రాష్ట్రాల్లో ఉంది టీవీ ఉంది పేపర్ ఉంది మీరు ఎక్కడో చిన్న సంఘటన తీసుకొని పోయి ఎడిటర్ దగ్గర మీద పోతా ఉంటే ఎంతకంటే దారుణమైన పరిస్థితులు లేవు ఇంకొకటి చెప్తా ఉన్నాం మీరు ఈ రోజు కొత్త కొత్త దారులు మాకు చూపిస్తా ఉన్నారు ఈ రోజు మీరు ఒక దారి చూపిస్తే మీ ఐదు దారులు గుర్తుపెట్టుకోండి ఐదు ఆరు దారులు ఉన్నాయి ఆ రోజు ఐదు ఆరు దారుల్లో ఇదే పరిస్థితిలో పోతే మీ పరిస్థితి ఏందనేది కూడా ఒకసారి ఆలోచించుకోమని చెప్తా ఉన్నా ఇది మాత్రం మీ ఏదో అంటారు కదా మేము చాలా సీనియర్లు మేము చాలా చరిత్ర ఉందని ఇది మొత్తం కూడా మీరు వినాశనానికి వాడుతా ఉన్నారు ఇది మీరు బాగుపడడానికో ఈ రాష్ట్ర అభివృద్ధిగా వాడట్లేదు అని చెప్పి మేము సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం